చూడండి బాబు, ఈ వనమూలికను చూడండి. ఇది దండకారణ్యంలో కొండకోళ్ళ మధ్య నుంచి చెండ ప్రచండంగా తీసుకొచ్చిన మూలిక. కోకరాలవులో బోకరా జాతి వాళ్లకు టోకరా కొట్టి తీసుకొచ్చిన వనమూలిక. ఇది మీ చెంతనుండా మీకు చింతవేలా. సర్వ కోరికలు తీరుస్తుంది, సర్వవాంఛలు జరిపిస్తుంది. యవ్వనం పెరిగిపోతుంది, ముసలితనం తరిగిపోతుంది, మనసుకు వయసు వస్తుంది, ధాతు పుష్టి, వృద్ధి, కార్యసిద్ధి అన్ని జరిపిస్తుంది. ఇప్పుడు నేను ఈ మూలిక ఈ మానవులపై పెడతాను, ఏమైనా చెప్పగలనేమో చూద్దాం. ఓయ్ జై కలకత్తా కాళీ.
ఎరా భక్త,
దా స్వరమేతాళా, ఇప్పుడు ఈ అమ్మాయి ఎక్కడికి వెళ్తోంది?
ఓయ్ మొగుడిని తొంగ పెట్టి మ్యాట్నీ షో వెళ్తుంది.
ఏ సినిమాకి వెళ్తోంది?
మొగుడు కావాలి సినిమాకి.
ఓహో, కదలకమ్మా, కదలవంటే కాళ్ళు చచ్చిపోయిపోతాయి. మోళీ కట్టాను. ఆ స్వరమేతాలు చెప్పింది నిజమేనా?
నిజమేనండి.
ఓహో, మూలిక మహిమ, మూలిక మహిమ. ప్రజలారా, మీ అందరి మంచి కోరి మీ అందరికీ ఈ మూలికను ఉచితంగా ఇచ్చుకుంటున్నాను. దీన్ని మీరు తాయెత్తుగా తెచ్చుకోండి. కానీ మీరు దీన్ని ఉచితంగా తీసుకుంటే స్వరభేదాల పనిచేయడు. స్వరభేదాలను ప్రసన్నం చేసుకోవాలంటే ఒక్క బాబు ఒక పది రూపాయలు, ఒక్క పల్లెటూరు ఒక ఐదు రూపాయలు, ఒక అమ్మ ఒక పర్సు, ఓ ఆడపిల్ల ఒక ఐదు పైసలు, ఓ పసిబాలుడు ఒక రెండు పైసలు. బాబు ఎవరు కదలకండి, మోళీ కట్టాను. ఇగో చూడండి, ఆహా, ఒక అక్క ఐదు రూపాయలు.
ఓలి మసాలా, ఆ మూలిక మేము మేము చూడలేదు కదా, ఒకసారి చూపించు, డజన్ కొంటాం.
అవును. పిచ్చి మూర్ఖులారా, చూపిస్తారా? స్వరమేతాళా, ఈ పసిబాలుడు ఒంటి మీద ఏం వేసుకున్నాడు?
గౌను వేసుకున్నాడు.
అది స్వరమేతాళా, నీకు ఏకాగ్రత కొంచెం తప్పుతున్నది, జాగ్రత్తగా విని చెప్పు. ఈ పెద్ద ఆయన చేత్తో ఏం పట్టుకున్నాడు?
గాడిద గుడ్డు.
స్వరమేతాళా, నీ స్వరం కొంచెం అపస్వరం పలుకుతున్నది, కొంచెం జాగ్రత్తగా విని చెప్పు. ఈ ఆడపడుచు ఒంటి మీద ఏం వేసుకున్నది?
ఏమీ లేకుండా అలాగే వచ్చేసింది.
ఎవరు కదలకండి, కదలకండి, మోళీ కట్టాను. కొట్టకండి, చేతులు చచ్చిపడిపోతాయి. మోళీ కట్టాను బాబు, కొట్టకండి బాబు. ఒరే అప్పలకొండ, నీ స్వరం ఏమైందిరా ఈ రోజున? లే లే చెప్తా. నువ్వు ఇందులో ఎప్పుడు చూడావు?
మూలికలమ్మిన మోళీ సాయిబు, ఆ రోజు నన్ను బురదలో తోస్తావా? బాగైందా?
ఏంటి? దా దా దా.
పెట్టేస్తా, ఫస్ట్ క్లాస్ అని ముహూర్తం పెట్టేస్తా.
మరి ఆ అమ్మాయితో మూడో చెంప దెబ్బ కొట్టించుకోలేదు కదా, పెళ్లి చేసుకోక ముందే కోవాలా, చేసుకున్నాక కుంటే సరిపోతుందా?
కాపురం చేస్తున్నప్పుడు కొట్టించుకున్నా పర్వాలేదు, కాకపోతే కొట్టించుకున్నాకే నీకు లక్షలు కలిసి వస్తాయి.
వెంటనే ముహూర్తం పెట్టేయి.
కూర్చొని లగ్గెత్తాయి, పెట్టేస్తా. అమ్మో ఆహా, ఓహో, పెళ్లి కుమారుడు జాతకం. ఓం నమ శివాయ. ఈ లెగ్ బ్యాక్ లాగి ఆ లెగ్ ఫ్రంట్ కుదలండి.
దేనికి?
దేనికేమిటయ్యా? కుడి కాలు పెళ్లి కొడుకు, ఎడం కాలు పెళ్లి కుమార్తె. లేపో. ఆహా, పెళ్లి కుమార్తె.
అన్నయ్య,
పెళ్లి కుమార్తె పేరెత్తగానే లెగ్ ఎంట్రీ. అయ్య బాబోయ్, నాశనం అయిపోయాను బాబోయ్, సర్వనాశనం అయిపోయాను బాబోయ్, నాశనం అయిపోయాను బాబోయ్.
నిన్ను బిర్యానీ చేసి కాకుల్ని కుక్కల్ని మేప నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి?
ముహూర్తాలు పెట్టుకుంటున్నారని తెలిస్తే రాకపోతుంది కదా.
నిన్ను ఇప్పుడేమి కీడు జరగదు కదా?
జరగకపోవటం ఏంటి బాబు, ఈ పెళ్లి జరిగితే ఆ అమ్మాయి డెఫినెట్ గా చచ్చిపోతుంది.
ఇదెక్కడ దారుణమయ్యా బాబు.
లగ్గు మహత్యం బాబు, అదేమైనా సామాన్యమైన లెగ్గా? పెళ్లిళ్ళకెళ్ళి దినకార్యాలు జరిపించిన ఐరన్ లెగ్గు, మనమేం చేయలేము.
అలా అంటే కుదరదు. ఆ అమ్మాయిని నేను పీకల దాకా ప్రేమించేశాను. అందానికి అందం, హృదయానికి హృదయం, లాఠీకి లాఠీ అన్నీ ఉన్న ఆలిన్ వన్నది. అది లేని నా బ్రతుకు టీవీ లేని వీసీఆర్ లాంటిది, గేర్లు లేని కారు లాంటిది. డబ్బు కోసం కాకపోయినా ఆ అమ్మాయిని మైనే ప్యార్కియా.
అయితే ఓ పని చేయి, ఎలాగూ చచ్చిపోయేదాన్నే చేసుకుంటావు కనుక అది పోతుంది, వెంటనే నీ దోషము పోతుంది. ఆ తర్వాత నీ మైనే ప్యారికే నీకు పర్మనెంట్ ఓం నమః శివాయ అవుతుంది.
మరి ఈ అధర్మపత్ని విషయం నా ధర్మపత్నికి తెలిస్తే?
చస్తే నిన్ను రెండో పెళ్లి చేసుకోవద్దు కనుక చెప్పొద్దు.
సరే, ఈ క్షణం నుంచే చావుకు సిద్ధంగా ఉన్నా.
కాపాడండి సార్, మిమ్మల్ని చూస్తుంటే సాక్షాత్తు ర్యాంబో ఫైవ్ లా ఉన్నారు సార్.
ఏయ్, ఎందుకు వీళ్ళు కొడుతున్నావు నువ్వు? రీజన్ ఏంటి?
సార్ మీరే న్యాయం చెప్పాలి. మా వాడిని కొడుతుంటే దారిన పోయేవాడు పోకుండా ఎందుకు కొడుతున్నావు అన్నా అని అడిగాడు. వాడిని కొట్టాను. వాడిని కొడుతుంటే అమాయకుడిని ఎందుకు కొడుతున్నావు అన్నా అని మళ్ళీ వీడు అడిగాడు. మళ్ళీ కొట్టాను.
అర్థమైంది. ఏమయ్యా, వీడు అడిగితే కొడతాడని తెలుసు కదా, ఎందుకు అడిగావు నువ్వు?
ఆ విషయం కొట్టిన తర్వాత తెలిసిందండి.
హలో, ఇంతకీ మీరేం అడిగారు?
నేనేం అడగలేదు.
అయితే ఓకే.
ఓకేనా?
చిన్న ప్రశ్నకు సమాధానం చెప్తే స్కోడా కారు ఇచ్చేస్తానన్నా సార్.
అవునా?
సమాధానం చెప్పకుండా పిచ్చి పిచ్చిగా వాగుతున్నాడు, మరి కోపరాదా?
ఒక నిమిషం. ఏమయ్యా, సమాధానం చెబితే స్కోడా కారు ఇచ్చేస్తాన్నాడు కదా, చెప్పడానికి నీకేమైనా దుమ్ముడయ్యా?
అంటే
మీరు అడగండి సార్, నేను చెబుతాను.
సార్ సార్ క్వశ్చన్స్ చాలా టఫ్ గా ఉంటాయి సార్.
ఒక్కసారి నేను కమిట్ అయ్యాక ఎవరేం చెప్పినా వింటానయ్యా. నువ్వు నోరు మూయి, నువ్వు అడుగు.
రెడీయా?
నీది ఆలస్యం.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులెవరు?
ఇదేనా?
ఇదే.
స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. కూడా తీసి.
అబ్బాబ్బాబ్బాబ్బా, ఏమి తెలివి సార్, కొట్టేశారు.
సార్ ఈ క్విజ్ లో లక్కీ వినర్ మీరే సార్.
లక్కీ అంటే లక్కీ, బ్రెయిన్ ఉపయోగించాను అంతే. ఏ పాప, కారు కాస్ట్లీదే గానీ కంఫర్ట్ లేదన్నావు కదా, ఆ కారు కంఫర్ట్ గా ఉంటది, ఎక్కి దొక్కేద్దాం.
బిగ్
బిగ్గుదంటేనే నాకు ఇష్టం.
సీటు కాట్లో మారిపోతే భలే ఉంటది.
ఇటో
వాట్?
ఈ కారు ఎవరిది?
ఇప్పుడే నేను క్విజ్ లో గెలుచుకున్నాను వాళ్ళ దగ్గర. నా కారేది?
ఇప్పుడే మా సిఐ గారు వచ్చారు, ఆయన అడుగు.
సార్ సార్ నమస్తే సార్.
నమస్తే.
అమ్మయ్య, నా కారు దొరికేసింది.
ఇది ఈడి కారా? మరి నా బుజ్జి కారు?
ఏమయ్యా దొంగ దొరికాడని ఫోన్ చేసావు, ఏడే దొంగ?
ఇదిగో.
అయ్య బాబాయ్, ఏయ్ ఇప్పుడు మా నాన్న మినిస్టర్ అయ్యా.
ఈయన ఎవరనుకున్నావు? ఎమ్మెల్యే గారు అబ్బాయి.
అవునా సార్? మీ కారులో చెక్కతో సహా చెక్కేస్తున్నాడు.
సార్ చెక్కపోతే పోయింది సార్, దాని అమ్మనైనా తీసుకొస్తాం, ఆ కారు మాత్రం మా వల్ల కాదు సార్.
ఏ
అసలు ఏం జరిగిందంటే, చేతిలో ఆ తాళాలు గుర్తేంట్రా, కొంపదీసి నువ్వేమన్నా దొంగవా?
దొంగ? నేను దొంగలా కనిపిస్తున్నానా మీకు?
సారీ బాసు, పోలీసు కదా, ఆ మాత్రం అనుమానం రావాలి కదా నాకు.
మాకు ఇరవై కార్లు ఉన్నాయండి, ఏ కారుది ఏ తాళమో తెలియక కన్ఫ్యూజ్ అవుతున్నాం.
ఓ,
అసలు డ్రైవర్ ఉంటే అన్ని వాడే చూసుకునేవాడు.
ఈడెవడో బాగా బలిసిన క్యాండిడేట్లా ఉన్నాడు సార్. మీరు ఇటు రండి సార్, ఆ తాళాలు నాకు ఇచ్చి మీరు ఇటు రండి చెప్తాను. ఆ డ్యూటీలో చేరిన మొదటి రోజే మీలాంటి బడబాబులకు సేవ చేసుకుంటానికి నేను ఎక్కడో పెట్టి పుట్టుండాలి సార్. ఉండండి, దీని సంగతి చూస్తాను. అరే ఓపెన్ అయిపోయింది.
Great sir, దీన్ని బట్టి మీరు ఎంత ఇంటెలిజెంటో నాకు అర్థమైపోయింది.
అది
ఇది ఉంచండి.
thank you sir.
Stop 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 stop.
ఏయ్ ఏంటయ్యా నీ కంగారు?
కంగారు కాదయ్యా, అది నా కారు.
అది నీ కారా?
అవును, లంచం తీసుకుని దొంగకి తాళం ఇచ్చి నువ్వే పంపించావు. నేను క్రిమినల్ లాయర్ని, నీ ఎంత చూస్తాను.
అలా నన్ను ఇరికించి మీ దగ్గర ఇరవై లక్షల కారు పెట్టేసి డెబ్బై లక్షల కారు దొబ్బేశాడు సార్.
ఏమయ్యా, ఉన్నది పోయింది, తెచ్చుకున్నది పోయింది, ఇప్పుడు నా పరిస్థితి.
సార్
సామాలు తహసీల్దార్ గారు నాలుగు పెసరట్లేమన్నారా?
అరవై పైసలకు తెట్టా.
నాకు కాదే, అయ్యగారికి.
అయ్యగారైనా వాళ్ళ అమ్మ మొగుడు గారైనా అరవై పైసలు అక్కడ ఎట్టాల్సిందే. అరువు లేదంటే లేదని చెప్పు పో.
కమలమ్మ, మరి సరంగు సాక్షాత్తు నీ భర్త కదా, ఆడికి కూడా.
భర్త అంటే తెచ్చిన జీతం డబ్బులన్నీ ఇంటికాడిచ్చి పెళ్ళాం బిడ్డలు బొవ్వెట్టేవాడు భర్త. ఈడా సారా దాగే సన్నా సచ్చినాడు.
సామాను సంతకాడు సారా తాగడానికి పది రూపాయలు ఎలాగిస్తావు కదా, అందులో జమ కట్టుకో.
సర్లే.
ఎలాగైనా సామలమ్మ జాలి గుండె. సామలమ్మ తల్లి, అప్పిస్తావా అరువిస్తావా? అరువు సచ్చినా ఇవ్వను. సరే, రూపాయి అర్జెంటుగా అప్పి. రూపాయి బాగుంది. ఓ పెద్ద చోటు పోయించు, మంచి దుమాగా ఉండాలి. డబ్బులు ఇందులో ఉన్నాయి. ఇంటికి సచ్చినాడా? నన్ను కొట్టగా, నీ బిడ్డ లాంటి వాడిని. సర్లే. అవును, ఇవాళ ఉప్మా చేయలేదా? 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 అయ్యో, ఉప్మా లేని పెసరట్టు, అప్పు లేని బతుకు ఒకటే ఒకటి.
భజ గోవిందం భజ గోవిందం భజ గోవిందం మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి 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 రక్షతి దుఃఖృంకరణీ భజ
చాలా బాగుంది కదా.
అవ్వగారు అట్టులు పెట్టరు.
అట్టులు ఉట్టినే పెట్టరు, ఇట్టులనే పెట్టెదరు.
అట్టులనే ఇచ్చేదము.
ఒరేయ్, హై క్లాస్ వాళ్ళు పెసరట్ల కోసం వచ్చారు. కావాలంత రేటు పెంచేది కదా.
ఎంతని మనకే మన దరువే కదా.
ఏట్రా
అట్టు అట్టు బాగుందంటున్నారు.
ఈ అమ్మాయి గారు పైటేసుకోవడం మర్చిపోయారు.
బయట తీరా కడితేనే అందా బయట.
ఏటయ్యా చదువుకునేటప్పుడు డిస్టర్బ్ చేయదని ఎన్నిసార్లు చెప్పా నీకు? రామచంద్ర అలా ఒకసారి చూడండి సార్. ఎలా
అలా
చెప్పుని చెప్పుని
అబ్బబ్బబ్బబ్బా. సీత, సీత.
కమింగ్ డాడీ, రౌడీలు ట్రబుల్ ఇస్తున్నారు.
నేను రౌడీనా?
ఏమిటమ్మా తింటున్నావు? వాసన కమ్మగా ఉంది. పెసరట్ట?
ఎస్ డాడీ, నా జన్మలో ఎరగను ఇంత రుచి.
ఇట్లాంటి చెత్త సరుకు తినొద్దని ఎన్నిసార్లు చెప్పానమ్మా నీకు? ఫస్ట్ క్లాస్ గా వేస్తాను. రే బట్లర్,
ఏ బట్లర్ సార్,
ఆమ్లెట్ క్యాన్సిల్, నాలుగు పెసరట్లే.
Yes sir.
వెళ్ళు.
బట్ సార్, పిండి రుబ్బాలి.
ఏమిటది? రుబ్బు.
పెసలు నానాలి.
నాను.
నేను కాదు సార్, పెసలు.
నానమను. ఏమిటా రస? వెళ్ళు, లేకపోతే ఉద్యోగానికి రాజీనాయు. నీ బాబులంటే వాళ్ళు వస్తారు.
వెళ్ళమంటుంటే వెళ్ళవయ్యా.
ఇంకొచ్చినట్టే.
పెసలు నానటం ఎంతసేపమ్మా?
ఆహార మంత్రి.
అమ్మమ్మ నా జోలికి రావాక.
అమ్మ అర్జెంటుగా నాలుగు అట్లు, లేకపోతే నా ఉద్యోగం పోతుంది. తుమ్మితే ఊడిపోయి ముక్కాదనాలు ఉండదులే. అమ్మా పొట్లం కట్టద్దు, ఇందులో వెయ్యి. ఇగో డబ్బులు.
అడిగాడు మళ్ళీ పడతాడేంటి పాపం. చూద్దాం చూద్దాం.
పాపం అవి తింటాడు ఆ గ్రేట్ ఫిలో.
గ్రేట్ ఫిలో ఏమిటి, ఆయన బాబైనా అవి తినాల్సిందే.
అయ్యో పాపం.